Welcome to Mega nine T V. నా పేరు రహీం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు వెలిసిన దివ్యక్షేత్రం తిరుమల. శ్రీవారి దర్శనం జన్మ జన్మల పుణ్యఫలంగా భావించే భక్తులు వేల సంఖ్యలో నిత్యం తిరుమలకు తరలి వస్తుంటారు. ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసి భక్తులు తన్మయత్వం చెందుతుంటారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశ నలుమూలల నుంచి, విదేశాల నుంచి స్వామివారిని దర్శించేందుకు తండోపతండాలుగా భక్తులు తిరుమలగిరికి వస్తుంటారు. దీనినే అదునుగా తీసుకుని కొందరు మాయగాళ్లు భక్తులను మోసం చేస్తున్నారు. తిరుమలకు వచ్చే భక్తులకు దర్శనం, వసతి సౌకర్యాలు అధిక ప్రాధాన్యం కావడంతో వాటినే క్యాష్ చేసుకుంటున్నారు. తాజాగా బెంగళూరుకు చెందిన భక్తులకు ఓ ట్రావెల్స్ ఏజెన్సీ సంస్థ పెద్ద కుచ్చుటోపి పెట్టింది. బెంగళూరు నుండి తిరుపతికి రవాణా ఖర్చుతో పాటు దర్శనం కల్పిస్తామని నమ్మించిన భక్తులను మోసం చేసిన ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. దిక్కు తోచని స్థితిలో ముప్పై ఐదు మంది కన్నడ భక్తులు తిరుమలలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అమ్మా, అసలు ఏం జరిగింది చెప్పండి.
ఏమి లేదు, కానీ రెండు వేల మున్నూరు తీసుకున్నారు. ఇప్పుడు చూస్తే రేపు కంట దర్శనం అవుతుంది అని చెప్పారు సార్. ఇది ట్రావెల్స్ వాళ్ళు, వర్ష ట్రావెల్.
అదేమ్మా, ఏ ఊరు వాళ్ళు?
మేము బెంగళూరు నుంచి వచ్చినది మరి, కానీ కుప్పం మాది. ఈ ట్రావెల్స్ వాళ్ళు ఏమి లేదు, ఫ్రీ దర్శనం అయిపోతుంది మాప్సార్ లోపల అని చెప్పారు.
ఏం చెప్పారు? అవును, ఇప్పుడు మీకు ఫ్రీ దర్శనం అని చెప్పారా లేదంటే ఎట్లా చెప్పారు? మీకు ఏమని చెప్పారు?
సర్వ దర్శనము అని చెప్పారు, కానీ మాప్సార్ కొనకు అవుతుంది అని చెప్పారు.
అమౌంట్ ఎంత ఇచ్చారు మీరు?
మేము
Two thousand three hundred rupees one ticket. Sir నమస్కార, ನಾವು ನಿನ್ನೆ నైట్ తిరుపతిನಿంద ಬಂದಿದ್ದೀವಿ.
తెలుగులో చెప్పండి, పర్లేదు. అదే ఓపెన్ తెలుగులో చెప్పండి.
సార్ నమస్కారం సార్, నిన్న టికెట్ బుక్ చేసుకుని వచ్చాము. మాది టోటల్ టెన్ నెంబర్ ఉండదు. Two thousand three hundred rupees per ticket, one ticket. దర్శనము ఇస్తామనేసి రేపు అవుతుంది అనేసి అక్కడ చెప్తున్నారు సార్. తిరుమలలో అట్లా అని చెప్తున్నారు. వీళ్ళు పేక్ చేసి మాకే టెన్ థర్టీ సిక్స్ నెంబర్ ఉంటారు ఆ బస్ లో. ఆ బస్ ని ఇంకా తీసుకొచ్చేసి ఇక్కడ దర్శనం పోవాలంటే టెన్ థౌసండ్ ఇస్తామంటే కూడా అది కూడా లేదు దర్శనం. అంత ఫాట్ చేస్తున్నారు సార్. ఫ్రాక్
ఇప్పుడు ఆ టికెట్ వాళ్ళు మీకు ఏం చెప్పారు?
దర్శనం అవుతుంది వచ్చండి. ఈ రోజు పన్నెండు గంటల వరకు దర్శనం లేదు, ఇడిచేస్తారు, దర్శనం అవుతుంది. ఆల్రెడీ సాయంకాలం దర్శనం అయిపోతుంది, ఫోర్ ఓ క్లాక్ మీరు వచ్చే రిటర్న్ ప్యాకేజ్ అని చెప్పారు సార్.
చెప్పారు అంతేనా?
అవును సార్,
దర్శనానికి ఎంత పే చేశారు?
దర్శనంకి ఏమి అమౌంట్ చేయలేదు, ఖాళీ package two thousand three hundred rupees per ticket sir, one ticket.
Only travels ఇచ్చారు. ఏ ఊరు నుంచి ఏ ఊరికి?
Bengaluru sir, Krishnarajapura railway.
Bengaluru తిరుపతి తిరుపతి బెంగళూరు అంతే.
అవును sir.
Retired BESCOM employee in Bengaluru ಅಂತ ಈ ತರ ಮಾಡಿ ಮಾಡಿದ್ದಾರೆ. ಏನ್ ಮಾಡ್ಬೇಕು ಹೇಳಿ? ವಯಸ್ಸಾದವ್ರನ್ನ ತಂದು ಇಲ್ಲಿ ಬಿಟ್ಬಿಟ್ಟು ನಾನು ಮಾತ್ರೆಗಳೆಲ್ಲ ಅಲ್ಲಿ ಬ್ಯಾಗಲ್ಲಿದೆ, ಶುಗರು, ಬಿ ಪಿ ಎಲ್ಲ ಇದೆ, ಹಾರ್ಟ್ ಪೇಷಂಟು. ಹಿಂಗಾಗಿ ಏನ್ ಮಾಡ್ಬೇಕು ಹೇಳಿ? ನಾವು ಯಾರಿಗೆ ಕೇಳ್ಬೇಕು, ಯಾರಿಗೆ ಹೇಳ್ಬೇಕು ಹೇಳಿ? ಅವ್ನು ಮೊದ್ಲೇ ಹೇಳಿದ್ರೆ ಬರ್ತಾನೆ ಇರಲ್ಲ. ಆ ನಮ್ಗೆ ಗೊತ್ತೇ ಇಲ್ಲ, ಇಲ್ಲಿ ಕ್ಯೂ ಹೋಗುತ್ತೆ ಹೋಗ್ರಿ, ಫೋರ್ ಟು ಸಿಕ್ಸ್ ದರ್ಶನ ಆಗುತ್ತೆ, ನಾವು ಕ್ಯೂ ಓಡ್ ಓಡ್ ಬರ್ತಾ ಇದೀವಿ.
ದೇವಸ್ಥಾನ ಕಂಪ್ಲೀಟ್.
ಈಗ ನೀವ್ ಹೇಳಿದ್ಮೇಲೆ ನಮ್ಗೆ ವಿಷಯ ಗೊತ್ತಾಗಿದ್ದು.
ಸರ್, ನಾನು ಹಾಸನಿಂದ ಬಂದಿರೋದು. ಹಾಸನಲ್ಲಿ ನಾನು government hospital nursing officer, government hospital nursing officer ಆಗಿ ಅವ್ರು ಕೆಲಸ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ನನ್ನನ್ನ ನಾನು ಹಿಂಗೆ ಒಂದು ತಿರುಪತಿಗೆ ಹೋಗ್ಬೇಕು ಅಂತ ಹೇಳಿ ಪ್ಯಾಕೇಜ್ಗೆ ಅಂತ ನೋಡಿದಾಗ, ಗೂಗಲ್ ಅಲ್ಲಿ ಸರ್ಚ್ ಮಾಡಿದಾಗ ಬಾಲಾಜಿ ಟ್ರಾವೆಲ್ಸ್ ಅನ್ನೋದೊಂದು ಗೂಗಲ್ ಅಲ್ಲಿ ಸರ್ಚ್ ಮಾಡಿ ಬಂತು. ಅದರಲ್ಲಿ ಒಬ್ರು ಫೋನ್ ಮಾಡ್ಬಿಟ್ಟು ನನಗೆ, ನೀವು ಬಾಲಾಜಿ ದರ್ಶನ ನಿಮಗೆ ಮೂರ್ ಅವರ್ ಅಲ್ಲಿ ಮಾಡ್ಕೊಡ್ತೀವಿ, ಮಲ್ಟಿ ಆಕ್ಸೆಲ್ ಬಸ್ಸು, ಅದರಲ್ಲಿ ನಿಮಗೆ with sleeper A C bus ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಮೂರ್ ಸಾವಿರದ ಮುನ್ನೂರ ಐವತ್ತು ರೂಪಾಯಿ ದುಡ್ಡು ಇಸ್ಕೊಂಡ್ರು. ಅಲ್ಲಿ ಬೆಂಗಳೂರಿಗೆ ಬರೋ ತನಕ ನನಗೆ ಬರೀ ಮೆಸೇಜ್ ಅಷ್ಟೇ ಬಂದಿದ್ದು. ಬೆಂಗಳೂರು ಆನಂದರಾವ್ ಸರ್ಕಲ್ ಅಲ್ಲಿ ಪಿಕಪ್ ಮಾಡ್ಕೊಂಡಾಗ ನನ್ನ ಈ ಟಿಕೆಟ್ ಕೊಟ್ರು. ಈ ಟಿಕೆಟ್ ಕೊಟ್ಬಿಟ್ಟು ಇದರಲ್ಲಿ ಉಚಿತ ಧರ್ಮ ದರ್ಶನ ಅಂತ ಹೇಳಿದ್ರು. ಅಲ್ಲಿ ಅವ್ರು ನನಗೆ ಹೇಳಿದ್ದು ಒಂದ್ ಒಂದ್ ಗಂಟೆಯಿಂದ ಮಿನಿಮಮ್ ತ್ರೀ ಅವರ್ಸ್ ಅಲ್ಲಿ ನಮಗೆ ದರ್ಶನ ಮಾಡ್ಕೊಡ್ತೀವಿ ಅಂತ ಕರೆಸ್ಬಿಟ್ಟು ಮಾಡಿದ್ದು. ಇಲ್ಲಿಗೆ ಬಂದು ನೋಡಿದ್ರೆ ಈ ಟಿಕೆಟೇನೆ ವ್ಯಾಲ್ಯೂ ಇಲ್ಲ, ಈ ಟಿಕೆಟ್ಗೆನೆ ಬೆಲೆ ಇಲ್ದಂಗೆ ನಮ್ಗೆ ಇದ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಈಗ ನಾವು ಯಾರಿಗೆ ಹೇಳ್ಬೇಕು, ಏನ್ ಮಾಡ್ಬೇಕು? ನೀವೇ ಮೀಡಿಯಾದವರಿಂದನೇ ನಮಗೆ ಸಹಾಯ ಆಗ್ಬೇಕು. ಮೂರ್ ಸಾವಿರದ ಮುನ್ನೂರು ರೂಪಾಯಿ ದುಡ್ಡು ಇಸ್ಕೊಂಡು ಮೂರ್ ಗಂಟೆಲಿ ನಮಗೆ ದರ್ಶನ ಮಾಡಿಸ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿ ಇಲ್ಲಿ ನಿಲ್ಲಕ್ಕೂ ನಮಗೆ ಜಾಗ ಮಾಡ್ದಂಗೆ ಮಾಡ್ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ನಮಗೆ ಸರ್. ಸರ್, ದರ್ಶನಕ್ಕೆ ಅಂತ ಇನ್ಕ್ಲೂಡಿಂಗ್ ಬೆಳಗ್ಗೆ ಬ್ರೇಕ್ಫಾಸ್ಟ್, ಮಧ್ಯಾಹ್ನದ ಲಂಚ್ ವಿತ್ ದೂರ ಇದು ದರ್ಶನದ್ದು ಮೂರದ್ದು ಸೇರಿ ನಮ್ಮ ಹತ್ರ ಮೂರ್ ಸಾವಿರದ ಮುನ್ನೂರ ಐವತ್ತು ರೂಪಾಯಿ ದುಡ್ಡು ಇಸ್ಕೊಂಡಿದ್ದಾರೆ ಸರ್.